హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, అలాగే హ్యాపీ సండే. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే, ఈరోజు ఎందుకు చేస్తున్నాను అనేది మీరు చూడండి వీడియోలో. ఈరోజు అయితే స్పెషల్ ఉంది. ఈరోజైతే నేను బిర్యానీ చేశాను, చూసారు కదా బిర్యానీ. ఇది వెజ్ మామూలు బిర్యానీ అనమాట. ఇది వచ్చేసి చికెన్ కర్రీ. అంటే మనకి చూసారు కదా చికెన్ కర్రీ బిర్యానీ అయితే అబ్బబ్బబ్బబ్బా మామూలు. చూసారు కదా బాస్మతి రైస్తో బిర్యానీ చేసా. అలాగే చికెన్ కర్రీ కూడా ఉడుకుతుంది. బిర్యానీ అండ్ చికెన్ కర్రీ ఈరోజు మా సండే స్పెషల్. ఈరోజు ఎందుకు చేస్తున్నాను అంటే మా అక్కగారు, మా బావగారు, మా అమ్మ, నాన్న, అక్క వాళ్ళ బాబు అందరూ వస్తున్నారు ఈరోజు మా ఇంటికి. వాళ్ళ కోసం ఈ రెసిపీస్ చేశాను. ఎలా ఉందో చూసి కామెంట్ పెట్టండి నా బిర్యానీ, నా చికెన్ కర్రీ, ఓకేనా? ఫోటో తీసి బిర్యానీ, చికెన్ కర్రీ, ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇవాళ సండే స్పెషల్, వాళ్ళ కోసం నేను ఉండేది సండే సండే స్పెషల్. నేనైతే వంటలు బాగా చేస్తాను ఫ్రెండ్స్. మా వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా అక్క వాళ్ళ బాబు అయితే చిన్న మమ్మీ వండిన కూరే కావాలంటాడంట. మా అక్క కూడా చాలాసార్లు చెప్పింది. అమీష్ కోసం నేను ఇవాళ ఈ చికెన్ కర్రీ రెడీ చేస్తున్నాను. వాడు నా కర్రీ అంటే చాలా ఇష్టం, నా బిర్యానీ అన్నా నా కర్రీ అన్న. అక్క కూడా చాలా బాగా చేసింది ఫ్రెండ్స్. అంటే ఎవరింట్లో కూర వాళ్ళకి నచ్చదు కదా. మా పిల్లలు మా అక్క చేసింది బాగుందంటారు, మా అక్క వాళ్ళ అబ్బాయి నేను చేసింది బాగుందంటాడు. అంతే, పక్కింటి పుల్ల కూర తీయగా ఉంటుంది. ఏదో చేస్తా ఉంది, నాకు రాలేదు. ఇదనమాట. ఇదేంటంటే అన్నీ కలిపిన పేస్ట్లు అనమాట. మరి జీడిపప్పు, కిస్మిస్, బాదం పిస్తా, కిస్మిస్ కాదు సారీ బాదం పిస్తా, ఇవన్నీ వేసిన పేస్ట్లు. అంటే గ్రేవీ కోసం, గ్రేవీ కోసం బాదం పిస్తా, జీడిపప్పు, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగ, యాలక్కాయ, జా జాపత్రి అవన్నీ కలిపి కొంచెం మిక్సీ చేసాను ఫ్రెండ్స్, జ్యూస్ లాగా. ఇప్పుడు ఈ కర్రీ వచ్చేసి గ్రేవీగా ఉంటుంది అనమాట. మనం బిర్యానీలో కలుపుకుని తింటాకి చాలా గ్రేవీగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం, అందుకే నేను ఇలా చేశాను అనమాట. తర్వాత ఉప్పు చూసుకుని నేను మళ్ళీ చేస్తాను. మా అమ్మ నాన్నకి టీ కూడా పెట్టుంచా, వాళ్ళకి టీ కూడా తాగుతారు. కొంచెం పెరుగన్నంలోకి వైట్ రైస్ కూడా కరెంట్ కుక్కర్లో పెట్టాను, ఎందుకంటే వీళ్ళు మసాలాలు తినలేకపోయినా మా అమ్మ మా నాన్న చికెన్ కూర రైస్ వేసుకుని తింటారని. ఈరోజు ఇది నా రెసిపీ. కాసేపు ఉండాక మీకు వచ్చే వాళ్ళ గెస్టులను కూడా ఇందులో తీస్తాను అనమాట. అలా చూస్తూ ఉండండి. Bye friends.